Hi friends, rebel star Prabhas, Nag Ashwin వీరిద్దరు కాంబినేషన్ వచ్చిన latest sensational biggest blockbuster చిత్రం Kalki two eight nine eight A D. ఈ చిత్రం యొక్క కలెక్షన్ ఇప్పట్లో ఈ సునామీ ఆగదు అన్నట్లుగా అదిరిపోయే విధంగా కలెక్షన్ అయితే రాబడుతుందన్నమాట. ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఈ రోజుకి ఇరవై మూడో రోజు అనమాట. ఈ రోజుతో ఈ చిత్రం పదకొండు వందల గ్రాస్ మార్కునైతే అందుకోబోతుంది. ఎలా అంటే ఈ చిత్రం వెయ్యి కోట్ల గ్రాస్ మార్కును అందుకున్నట్లుగా గత శనివారమే అఫీషియల్ పోస్టర్ కూడా రిలీజ్ చేశారనమాట. శనివారం నుంచి మనం కలెక్షన్ వారీగా చూస్తే శనివారం వచ్చేసి ఇరవై మూడు కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్, ఆదివారం వచ్చేసి ఇరవై ఎనిమిది కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్. ఈ రెండు రోజుల్లోనే యాభై కోట్లకు పైగానే గ్రాస్ మార్కును అందుకుంది. ఆ తర్వాత వర్కింగ్ డేస్ లో ప్రతిరోజు కూడా పది నుంచి పదకొండు కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టిందనమాట. ఆ లెక్కను చూస్తే ఈ రోజు కూడా పది కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టబోతుంది. ఈ రోజుతో ఈ చిత్రం టోటల్ గా ఇరవై మూడు రోజులు గాను పదకొండు వందల కోట్ల గ్రాస్ మార్క్ అయితే అందుకోబోతుంది అనమాట. మరి చూడాలి ఈ చిత్రం లాంగ్ రన్ లో ఎలాంటి సెన్సేషనల్ కలెక్షన్స్ ని రాబడుతుంది అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి ఫ్రెండ్స్.